Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ సీతాఫలం ఐస్ క్రీమ్ అండి. ఇలాగా సీతాఫలం సీజన్ వచ్చిందంటే ఇలా సీతాఫలంతో ఐస్ క్రీమ్ ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుండిద్దండి. చాలా సాఫ్ట్గా, చాలా క్రీమీ క్రీమీగా చాలా బాగా వచ్చిద్దండి. ఇంకెందుకు ఆలస్యం, సీతాఫలం ఐస్ క్రీమ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక 2 దాకా సీతాఫలంస్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో నుంచి సీడ్స్ అండ్ పల్ప్ సపరేట్ చేసుకోవాలి. సో ఇలా చాపర్లో వేసుకోండి. తర్వాత దీన్ని చాప్ చేసుకోవాలండి. ఈ విధంగా బాగా చాప్ చేసుకుంటే సీడ్స్కి సీడ్స్, పల్ప్కి పల్ప్ సపరేట్గా వచ్చేసిద్ది అనమాట. చూడండి, సీడ్స్ అవి సపరేట్గా వచ్చేసాయి కదా, అండ్ పల్ప్ కూడా సపరేట్ అయిపోయింది. ఇంకా వీటిని సపరేట్గా పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో ఐస్ క్రీమ్ కోసం ఒక కప్పు దాకా సీతాఫలం పల్ప్ వేసుకోండి. 1 కప్పు దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ కాకపోతే ఇంట్లో పాలపైన మేగడన్నా వేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ కప్పు దాకా కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఇన్ కేస్ కండెన్స్డ్ మిల్క్ లేకపోతే కనుక షుగర్ వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. తర్వాత దీన్ని మొత్తాన్ని ఐస్ క్రీమ్ మౌల్డ్లో వేసేసుకోండి. మూత పెట్టేసుకొని దీన్ని ఒక 4 to 5 hours పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. తర్వాత 4 to 5 hours తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూద్దామండి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మళ్ళీ మనం మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇలా మళ్ళీ సెకండ్ టైం మిక్సీ వేసుకోవటం వల్ల ఐస్ క్రీమ్ అనేది క్రీమీ క్రీమీగా వచ్చిద్ది అండ్ బయట స్టైల్లోనే టేస్టీగా కూడా ఉండిద్దండి. దీని మొత్తాన్ని ఇలాగా ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ సెకండ్ టైం బ్లెండ్ చేసుకోండి. స్మూత్గా బ్లెండ్ చేసేసుకున్నాక మళ్ళీ దీన్ని ఆ మౌల్డ్లోనే వేసేసుకోవాలి. ఐస్ క్రీమ్ మౌల్డ్లో వేసేసి పైన కొద్దిగా బటర్ పేపర్ని ఇలా పెట్టుకోండి, లేకపోతే ఐస్ ఫామ్ అయిపోయింది కదా, ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్నెస్ రాదు. ఇది పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ అనేది సాఫ్ట్గా వచ్చిద్దండి. తర్వాత మూత పెట్టేసుకొని దీన్ని ఒక నైట్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలన్నమాట. బటర్ పేపర్ కంపల్సరీ పెట్టుకోండి, లేకపోతే ఐస్ ఫామ్ అయిపోయింది. దీన్ని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి ఓవర్ నైట్. తర్వాత మార్నింగ్ చూద్దామండి ఐస్ క్రీమ్ని. చూడండి, బటర్ పేపర్ కూడా మరీ హార్డ్గా కాకుండా స్మూత్గా వచ్చేసింది కదా, ఐస్ క్రీము సాఫ్ట్గా ఉందండి. ఇప్పుడు దీన్ని స్కూపర్తో స్కూప్ అవుట్ చేసేసుకోండి. చూసారు కదా, అసలు హార్డ్నెస్ లేకుండా చాలా స్మూత్గా వచ్చింది కదా. అంతే, చాలా సింపుల్గా సీతాఫలం ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.